ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఖమ్మం జిల్లాలో ఖమ్మం-వైరా జాతీయ రహదారి ప్రమాదాలకు నిలయంగా మారింది. వాహనదారుల అతివేగం, అధికారుల నిర్లక్ష్యం కారణంగా కూడళ్లు, యూటర్న్లు, మలుపుల వద్ద నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. ఖమ్మం నుంచి వైరా వరకు దాదాపు 20 కిలోమీటర్ల మేర హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని వాహనదారులు కోరుతున్నారు. పోలీసు శాఖ రక్షణ చర్యలు చేపట్టి ప్రమాదాలకు అడ్డుకట్ట వేయాలని స్థానికులు కోరుతున్నారు.
ఖమ్మం నగరం మధ్య నుంచి సూర్యాపేట దేవరపల్లి జాతీయ రహదారి పోతుంది. జిల్లాలో ఏ ప్రాంతానికి వెళ్లాలన్నా ఈ దారే ప్రధానమైంది. ఇప్పుడు ఇది ప్రమాదాలకు నిలయంగా మారింది. వేలాది వాహనాలు పరుగులు తీసే ఈ రోడ్డులో ఖమ్మం శ్రీశ్రీ కూడలి నుంచి కలెక్టరేట్ వరకు ఏదో ఒక జంక్షన్లో నిత్యం ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రధానంగా SR garden, Sri Sri కూడలి, గోపాలపురం జంక్షన్, వెలుగుమట్ల అర్బన్ పార్క్, భూదాన్ భూములకు వెళ్లే యూటర్నులు ప్రమాద ఘంటికలుగా మారాయి. సూర్యాపేట దేవరపల్లి హైవేకి ఖమ్మం కలెక్టరేట్ నుంచి గోపాలపురం వరకు 40 కిలోమీటర్లు, గోపాలపురం నుంచి శ్రీశ్రీ కూడలి వరకు 30 కిలోమీటర్లకు వేగ పరిమితి ఉంది. కానీ వాహనదారులు గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ప్రయాణాలు సాగిస్తున్నారు. వారం రోజుల వ్యవధిలో రహదారి ప్రధాన కూడళ్లలో 5కు పైగా ప్రమాదాలు జరిగి 10 మంది వరకు గాయపడ్డారు. వీరిలో కొందరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఈ రహదారిలో వాహనదారులు ఎలాంటి ట్రాఫిక్ నిబంధనలు పాటించడం లేదని స్థానికులు చెబుతున్నారు.
ఇక్కడ సిగ్నల్ లేకపోవడం వల్ల చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి బండ్లు స్పీడ్ వస్తుంది, రావడం కూడా స్పీడ్ వస్తుంది రోడ్డు మంచిగా ఉండటం వల్ల. ఇక ఇక్కడ కంట్రోల్ నిలుపుకోలేక యాక్సిడెంట్లు బాగా జరుగుతున్నాయి. ఇటు వైఎస్ఆర్ కాలనీ నుంచి రానాపాలెం మండలం మొత్తం పోతారు. ఇటు నుంచి కూడా వైరా నుంచి వెహికల్స్ మొత్తం ఇక్కడ వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. అటు పక్క పోయే రోడ్లకు కూడా. ఇటు ఉత్తరం కోట నుంచి కొదుమూరు, లచ్చగూడ, చింతకన వెహికల్స్ ఇటు నుంచే పోతున్నాయి ఎక్కువ శాతం. ఈ వెహికల్స్ కూడా ఇబ్బంది జరుగుతుంది. బండ్లు స్పీడ్ రావడం, మెయిన్ రోడ్డు కావడం వల్ల బండ్లు స్పీడ్ రావడం వల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి.
ఇక్కడ ఈనాడు ఆఫీస్ దగ్గర ఎస్ఆర్ గార్డెన్ ముందు యాక్సిడెంట్లు అవుతాయండి చాలా. ఒక రోజు ఆగి ఒక రోజు 2-3 రోజులకైనా ఇవాళ అయిందిగా ఒకటి ముసలి ఆయనకి. రోడ్డు దాటం ఇబ్బంది, స్పీడ్గా రావడం బండ్లు.
ఇది మన హైవే రూట్ మ్యాప్ హైవే ఎక్కువ పెరిగిన తర్వాత ఈ వైఎస్ఆర్ కాలనీ దగ్గర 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 రోజుకు ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. ఇక్కడ ఎస్ఆర్ గార్డెన్స్ ఉండొచ్చు, ఇటు వైఎస్ఆర్ కాలనీ ఉండొచ్చు, ఇటేపు పుట్టకోట కావచ్చు, శ్రీ చైతన్య స్కూల్ కానీ, లేకపోతే ఇంకో స్కూల్ కానీ, లేకపోతే కాలేజీ కానీ అన్ని ఏర్పాటు జరిగింది. కావున రద్దీ ఎక్కువైంది. ఇక్కడ ఒక సిగ్నల్స్ ని ఏర్పాటు చేస్తే చాలా వరకు యాక్సిడెంట్ తగ్గడానికి పాసిబుల్ అవుతుంది అనమాట.
ఈ ముఖ్యంగా ఈ శ్రీశ్రీ సర్కిల్ నుంచి శ్రీశ్రీ నుంచి కలెక్టరేట్ వరకు 4 లైన్ రోడ్ చేశారు, డివైడర్లు వేశారు, బాగానే ఉంది. ఈ డివైడర్స్ బాగా హైట్ ఉండడం, చెట్లు ఉండడం వల్ల ఈ స్పీడ్ కంట్రోల్ కూడా ఈ లేకపోవడం వల్ల ఇష్టానుసారంగా 100 120 స్పీడ్ పోవడం, ముఖ్యంగా యూటర్న్ తీసుకునే దగ్గర ప్రమాదాలు అవుతున్నాయి. గత వారం రోజుల్లో 2 మేజర్ యాక్సిడెంట్స్ అయిపోయినాయి. కొంతమంది కాళ్ళు పోయినాయి, చేతులు పోయినాయి, చనిపోయారు. ఎక్కడెక్కడే అవసరం ఉంది అక్కడ స్పీడ్ బ్రేకర్స్ వాటికి సంబంధించిన స్పీడ్ బ్రేకర్స్ కూడా బాగా చాలా తక్కువ హైట్లో ఉన్నాయి. అవి కొంచెం ఎత్తు పెంచాలి. తర్వాత అక్కడ యూటర్న్ ఉందన్న విషయం కూడా బయట నుంచి వచ్చే వాళ్ళు తెలవడం లేదు కాబట్టి వాళ్ళు స్పీడ్గా వస్తూ ఉన్నారు.
యూటర్న్ తీసుకున్నప్పుడు మాకు యూటర్న్ తీసుకున్నప్పటికి ఏమవుతుందంటే ఆ వెహికల్ కూడా కనిపించడం లేదు. ఇట్లా మేము టర్న్ సగం వస్తే కానీ ఎదుట వెహికల్ కనపడట్లేదు. సో ఈ లోపల ప్రమాదాలు జరిగిపోతా ఉన్నాయి. ఈ ప్రమాదాల నివారణకు వెంటనే చర్య తీసుకోవాలని ఖమ్మం పట్టణ ప్రజల తరఫున కోరుకుంటున్నాను.
ఖమ్మం వైరా ప్రధాన రహదారిలో ప్రమాదాల నియంత్రణకు చర్యలు చేపడుతున్నట్లు నగర ట్రాఫిక్ పోలీసులు చెబుతున్నారు. వాహనదారులను అప్రమత్తం చేసేలా బ్లింకింగ్ లైట్లు, కూడళ్లు, యూటర్నుల్లో లైటింగ్ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. రాత్రివేళ స్పష్టంగా కనిపించేలా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేస్తామని ఖమ్మం ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసులు స్పష్టం చేశారు.
కొన్ని బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికోసము మా సిపి గారి ఆధ్వర్యంలో దీని మీద చర్యలు తీసుకుంటున్నాము. సార్ కూడా మాకు చాలా ఇన్స్ట్రక్షన్ చెప్పారు. కొన్ని ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది, ఎక్కడ యాక్సిడెంట్ అవుతుందని ఐడెంటిఫై చేయమన్నారు. మనకు నేషనల్ హైవే మనకు అథారిటీ వాళ్ళతోటి మాట్లాడి దానికి లెటర్లు కూడా పెట్టడం జరిగింది. మనకు ఎక్కడెక్కడ బ్లింకింగ్ లైట్స్ కావాలి, రెడ్ లైట్స్ కావాలనే దానిపైన మనకు శ్రీజీ సర్కిల్ కానీ, మనకు అటు వైఎస్ఆర్ కాలనీ పోయే దగ్గర ఒకటి, తర్వాత కలెక్టర్ ఆఫీసు దగ్గర ఒకటి, ఇవన్నీ కూడా గుర్తించాం. ఫారెస్ట్ అది అర్బన్ ఏరియాలో, ఇరుగుమట్ల ఫారెస్ట్ ఏరియాలో అక్కడ కూడా ఒకటి ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటికి కూడా మేము ఎక్కడ కూడా యాక్సిడెంట్ కాకుండా, ట్రాఫిక్ జామ్ కాకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాం మనం టౌన్లో.
వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించేలా ట్రాఫిక్ పోలీసులు చర్యలు తీసుకోవాలని నగరవాసులు కోరుకుంటున్నారు.